ఏపీలో సన్ హీట్తో పాటు పొలిటికల్ హీట్ బాగా పెరిగింది. అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ప్రధాన పార్టీల నేతల మధ్య మాటల తూటాల కంటే గట్టిగా పేలుతున్నాయి. మరో రెండు నెలలు ఇదే స్థాయిలో పొలిటికల్ వార్ కొనసాగబోతోంది. ఈ తరుణంలో Janasena అధినేత Pawan Kalyan భద్రతపై రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్రం దృష్టి పెట్టింది. Pawan Kalyan సెక్యూరిటీని కేంద్ర ప్రభుత్వం పెంచింది. ఇప్పటి వరకు పవన్కు రాష్ట్ర పోలీసులు లేదా సొంత బౌన్సర్లు మాత్రమే భద్రత ఇచ్చేవారు. కానీ గత రెండు రోజులుగా CRPF సిబ్బంది సైతం పవన్కు రక్షణగా నిలుస్తున్నారు. Janasena అధినేతగా పవర్ స్టార్గా ఏపీలో విపరీతమైన ఫాలోయింగ్ ఉన్న పవన్ కళ్యాణ్కు సెక్యూరిటీని కల్పించడం రాష్ట్ర పోలీసులకు కత్తి మీద సాములా మారింది. సరిగ్గా ఇలాంటి నివేదిక ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి వెళ్లడంతో ఆయనకు కేంద్ర భద్రత కల్పించినట్లు సమాచారం. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా పవన్ పర్యటనలు చేస్తున్నారు. సీఎం హోదాలో జగన్కు ప్రత్యేక భద్రత ఉంది. అటు chandrababu కు సైతం భారీ సెక్యూరిటీ కొనసాగుతోంది. వారిద్దరితో పోల్చుకుంటే పవన్ భద్రత తక్కువగా ఉంది. ఇదే విషయాన్ని కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. అందుకే ప్రత్యేక భద్రతా చర్యలు చేపట్టాలని రాష్ట్ర పోలీస్ శాఖకు ఆదేశించినట్లు సమాచారం. ఒకవైపు ఏపీ పోలీసులతో పాటు మరోవైపు CRPF సిబ్బంది సైతం పవన్ వెంట కనిపిస్తుండడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఎన్నికల ప్రచార సభలకు సైతం పవన్ వెళ్లినప్పుడు భద్రత పెంచే అవకాశాలున్నట్లు ప్రచారం జరుగుతోంది. నిన్న మొన్నటి వరకు సొంత బౌన్సర్లు ఇచ్చే భద్రతపైనే పవన్ ఆధారపడ్డారు. ఇప్పటి వరకు ఆయన ఎక్కడ పర్యటించినా రాష్ట్ర పోలీసులు లేదా సొంత బౌన్సర్లు మాత్రమే ఆయనకు భద్రత కల్పిస్తున్నారు. అయితే గతేడాది విశాఖ, విజయవాడలో పర్యటించినప్పుడు పవన్ వ్యవహారంపై ప్రభుత్వం స్పందించలేదు. ఆయనకు భద్రత కల్పించే విషయంలోనూ తాత్సారం చేసింది. chandrababu జైల్లో ఉన్నప్పుడు ఆయన్ని పరామర్శించాలని భావించిన పవన్ వస్తున్న సమయంలో అడ్డుకున్నారు. దీంతో పవన్ రోడ్డుపై బైఠాయించే ప్రయత్నం చేశారు. అయితే తాజాగా పవన్ ఢిల్లీ పర్యటన తర్వాత పరిస్థితిలో మార్పు కనిపిస్తోంది. ఇటీవల తరచూ ఇద్దరు CRPF సిబ్బంది పవన్ వెంట కనిపిస్తున్నారు. అటు రాష్ట్ర పోలీసులు సైతం భద్రతా పరంగా మెరుగైన చర్యలు తీసుకుంటున్నారు. వన్ ప్లస్ వన్ భద్రతతో కేంద్ర CRPF భద్రతను కల్పించినట్లు అప్పట్లోనే వార్తలు వచ్చాయి. అయితే దీనిపై పవన్ కానీ Janasena కానీ స్పందించలేదు. తాజాగా విశాఖపట్నం వచ్చిన పవన్ వెంట ఇద్దరు CRPF సిబ్బంది భద్రతగా ఉన్నారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా వారు వెంటే ఉన్నారు. ఇక రాష్ట్ర పోలీసులు కూడా పవన్ కు భద్రత పెంచారు. మరి కేంద్రమే చెప్పిందో, రాష్ట్రంలో రాజకీయ వాతావరణం వేడెక్కిన నేపథ్యంలో తీసుకున్న నిర్ణయమో తెలియదు కానీ సిఐ స్థాయి పోలీసులు పవన్ కు భద్రతగా నిలిచారు. ప్రస్తుతం పవన్ కు CRPF భద్రతా వ్యవహారం తెర మీదకొచ్చింది. వారాహి యాత్ర సమయంలోనూ పవన్ తన భద్రత కోసం ప్రైవేట్ సెక్యూరిటీని ఏర్పాటు చేసుకున్న విషయం తెలిసిందే. అంతకు ముందు వరకు ఆయన చుట్టూ ఆరుగురు భద్రతా సిబ్బంది మాత్రమే ఉండేవారు. ఆ తర్వాత ఆ సంఖ్య ఇరవైకి పెరిగింది. వాళ్ళంతా కళ్లకు నల్లద్దాలు పెట్టుకుని సఫారీ దుస్తులో బుల్లెట్ ప్రూఫ్ బ్యాగులతో కనిపించారు. అయితే ఇప్పుడు పవన్ ఫాలోయింగ్ దృష్టిలో పెట్టుకుని వన్ ప్లస్ వన్ CRPF భద్రతను ఏర్పాటు చేసింది కేంద్ర ప్రభుత్వం.
ఇక రేపు పవన్ ఢిల్లీ వెళ్లనున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. టీడీపీ, Janasena, బీజేపీ పొత్తులపై కమలం పార్టీ అగ్రనేతలతో చర్చించనున్నారు. ఆ తర్వాత ఉమ్మడి అభ్యర్థులను ప్రకటించేలా ప్రణాళిక సిద్ధమైనట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇటీవల టీడీపీ అధినేత chandrababu కూడా ఢిల్లీ వెళ్లి అమిత్ షాతో పొత్తులపై చర్చించారు. తాజాగా పవన్ ఢిల్లీ పర్యటనతో ఏపీలో పొలిటికల్ హీట్ రాజుకుంది.